తెనాలిలో ప్రసిద్ధి చెందిన వైకుంఠ‌పురం క్షేత్రంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 31వ తేదీ వరకు జరిగే ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు జరగనున్నాయి.
తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వైకుంఠ‌పురం క్షేత్రంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 25వ తేదీ నుండి 31వ తేదీ వరకు వారం రోజుల పాటు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉత్సవాల ప్రారంభం సందర్భంగా తొలి రోజు శనివారం ఉదయం శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష అర్చనతో పూజలు ప్రారంభించి శ్రీనివాస కళ్యాణం, హరికథాగానం నిర్వహించనున్నారు. రెండవ రోజు ఆదివారం శ్రీ స్వామి అమ్మవార్లకు త్రికాల అర్చనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, శ్రీవారి గాత్ర కచేరీ జరగనున్నాయి. మూడవ రోజు సోమవారం స్వామి అమ్మవార్లకు పూజలతో పాటు సాయంత్రం పురవీధుల్లో నగర సంకీర్తన, నాలుగవ రోజు మంగళవారం ఉదయం 10 గంటలకు శ్రీ సుదర్శన దివ్యానుగ్రహ హోమం, సాయంత్రం 7 గంటలకు శాంతి కళ్యాణం జరగనున్నాయి. ఐదవ రోజు బుధవారం స్వామి అమ్మవార్లకు విశేష అర్చనతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, బుర్రకథాగానం, ఆరవ రోజు గురువారం పూజలు, అన్నమయ్య సంకీర్తనలు, ఏడవ రోజు శుక్రవారం చివరి రోజు విశేష పూజలతో పాటు వేదస్వస్తి తదితర కార్యక్రమాలు జరగనున్నాయి.